National space society space settlement contest రెండు వేల ఇరవై ఐదులో తమ విద్యార్థులు ప్రపంచ వేదికపై ప్రతిభ కనబరిచారని Ithaca international school G M Jeevan, principal Shobhana Lakshminarayan తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ సుమారు ముప్పై దేశాల నుంచి ఇరవై తొమ్మిది వేల మంది విద్యార్థులు పోటీ పడిన అసాధారణ ప్రాజెక్టులతో తమ విద్యార్థులు గ్రేడ్ పదిలో మహేష్ రెడ్డి ప్రపంచ స్థాయి రెండవ బహుమతిని, అలాగే గ్రేడ్ ఎయిట్లో మహమ్మద్ అమాస్ మూడవ బహుమతి పొందారని తెలిపారు. ప్రతిభ కనపరిచిన విద్యార్థులను సన్మానించారు. వరుసగా మూడోసారి ప్రపంచ వేదికపై తమ విజయ పరంపరను కొనసాగిస్తున్నామన్నారు.
ఘనత సాధించిన ఇథాకా ఇంటర్నేషనల్ స్కూల్ మా పిల్లలందరినీ కూడా other activities, science, maths, physics, మా ఫిజిక్స్, మ్యాథ్స్, కెమిస్ట్రీ వీటిల్లో ఎడి ప్రత్యేక శిక్షణ ఇస్తూ పిల్లలు ఓన్లీ చదువులకే పరిమితం అవ్వకుండా చదువుతో పాటుగా అన్ని విధాలుగా ఆల్రౌండ్ డెవలప్మెంట్తో activities, physical activity, all round development మీద కాన్సన్ట్రేట్ చేస్తూ అందులో భాగంగా ఈ నాసా ప్రాజెక్ట్స్ అనేది ఎవ్రీ ఇయర్, అంటే నాసా అంటే Ithaca international school, Ithaca international school అంటే నాసా అనే విధంగా గత మూడు సంవత్సరాలుగా మా స్కూల్కి ఈ ఘనత రావడం చాలా ఆనందంగా ఉంది. మరి ఏ స్కూలుకి కూడా నెల్లూరులో కావచ్చు, లేకపోతే మన స్టేట్ వైడ్గా కావచ్చు, మరి ఏ స్కూల్కి కూడా ఒకే క్యాంపస్ నుంచి రెండు ప్రైజెస్ వచ్చిన ఘనత ఎవరికీ లేదు. అది కేవలం ఒక ఇథాకా ఇంటర్నేషనల్ స్కూల్ వాళ్ళకే సాధ్యమవుతుంది. మేము సబ్మిట్ చేసిన మూడు ప్రాజెక్ట్స్లోనే రెండు ప్రాజెక్టులు మాకు రావడం చాలా ఆనందంగా ఉంది. ప్రపంచవ్యాప్తంగా ముప్పై దేశాలు పార్టిసిపేట్ చేసాయి. ఇరవై తొమ్మిది వేల మంది స్టూడెంట్స్లో ఇండివిజువల్ ప్రాజెక్ట్స్, అంటే ఒక ప్రాజెక్ట్ని ఫోర్ మెంబర్స్ చేయొచ్చు, ఫైవ్ మెంబర్స్ చేయొచ్చు, టెన్ మెంబర్స్ చేయొచ్చు. బట్ ఒక్కరు చేయడం అనేది చాలా డిఫికల్ట్. దాంట్లో సెకండ్ ప్రైజ్ రావడం, మా మహేష్కి టెన్త్ గ్రేడ్ దాంట్లో ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ రావడం, ఐమన్కి సెకండ్ ప్రైజ్ రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. మహేషిత్ లాస్ట్ ఇయర్ కూడా ప్రాజెక్ట్ సబ్మిట్ చేశాడు, అది సెలెక్ట్ అవ్వలేదు. ఈవెన్ దో వాళ్ళకి ప్రోత్సాహం ఇచ్చి ఈ ఇయర్ అవుతుంది, ఖచ్చితంగా మీరు కొడతారు అని ఒక ప్రోత్సాహం ఇస్తూ ఎవ్రీడే ఒక వన్ అవర్ కంప్యూటర్ ఇచ్చి ఒక వన్ అవర్ సపరేట్గా మా చే శేషగిరి సార్, కమల్ సార్ వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో వాళ్ళు ఇచ్చే ట్రైనింగ్లో ప్రతిరోజు ఒక వన్ అవర్ చెక్ చేసుకుంటూ, లాస్ట్ ఇయర్ చేసిన పొరపాట్లని ఈ ఇయర్ సరి చేసుకుంటూ సబ్మిట్ చేసిన ప్రాజెక్ట్ రావడం అది ఇంకా చాలా ఆనందంగా ఉంది. లాస్ట్ ఇయర్ ఫెయిల్ అయిన అది సెలెక్ట్ అవ్వలేదు, ఈ ఇయర్ సెలెక్ట్ అవ్వడం అది అది చాలా మా ఆనందాన్ని ఇంకా రెట్టింపు చేస్తుంది. సో ఇదే విధంగా మేము ఈ నాసా ప్రాజెక్ట్లో ప్రపంచవ్యాప్తంగా ముందుకి వెళ్తూ ఉంటాము, ఇంకా మీదట కూడా వెళ్తూ ఉంటామని చాలా ఆనందంగా ఉంది. Thank you.
So దీనికైనా ప్రాజెక్ట్స్ సబ్మిషన్ లెవెల్స్ ఉన్నాయా? ఫస్ట్ లెవెల్, సెకండ్ లెవెల్ ఉందా? స్టేట్ లెవెల్లో, ఆల్ ఇండియా లెవెల్ ఉందా?
అలా అలా ఏం ఉండదండి.
లేదు sir, direct
ప్రతి ఒక్క School నుంచి ఒక ప్రాజెక్టు Submit చేస్తారు.
It is one to one. ఒక project.
అచ్చా,
direct world level,
అది ఇండివిజువల్ ఉంటుంది, స్మాల్ గ్రూప్ అని ఉంటుంది, లార్జ్ గ్రూప్ అని ఉంటుంది. స్టేట్ వైడు, కంట్రీ వైడు అట్లా ఈ లిమిట్స్ ఏమి ఉండవండి.
ఫస్ట్ లెవెల్, సెకండ్ లెవెల్స్ అని
అలా లెవెల్స్ ఏమి లేవండి.
direct world level sir, only world level.
Only participation, prize winning
ఇది ఎట్లా మీరు ఎట్లా ఏ- ఏ టైంలో టైం ఉంటుంది? అన్ని పీరియడ్ ఉంటుందా?
అండి.
సబ్మిట్ వీళ్ళకి సబ్మిట్ చేసే పీరియడ్ ఏమైనా ఉంటుందా? ఏ పీరియడ్లో సబ్మిట్ చేస్తారు?
అవునండి.
ఇది ఎప్పుడు అనౌన్స్ చేస్తారు?
సార్, ఇది యాక్చువల్గా సిక్స్ మంత్స్ పట్టు.
దాంట్లో డాక్యుమెంట్ పరంగా కానివ్వండి, లేకపోతే గ్రాఫికల్ రిప్రజెంటేషన్ పరంగా కానివ్వండి, అంతా కూడా ఒక కంటెంట్ని ఏంటనేది వాళ్ళు డెలివరీ చేస్తారు నాసా ప్రాజెక్ట్ మీద. ఆ ప్రాజెక్ట్ యొక్క కంటెంట్ ఏంటనేది పిల్లలు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
కానీ బాబు ఐమన్ విత్ ఇన్ వన్ మంత్ లోపలే కంప్లీట్ చేశాడు సార్ ప్రాజెక్ట్. చాలా తక్కువ టైంలో, స్కూల్కి రాలేని సిచ్యువేషన్లో కూడా, కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండి కూడా, ఇంటి దగ్గర నుంచి వాళ్ళ పేరెంట్స్ సపోర్ట్ తోటి తీసుకొని చాలా ముందుకు వచ్చేసి, వాళ్ళ పేరెంట్స్ మంచి సపోర్ట్ ఇచ్చి బాబు ఐమన్ వన్ మంత్ లోపలే కంప్లీట్ చేసి సబ్మిట్ చేశాడు sir project.
Ithaca International School always strive for excellence, and in this, this is the third consecutive year we are getting this prize from this award N S S, that is in this tw- two thousand twenty-five. Our children are bagged second place and third place, and it is the real happiness given to our Ithaca, Ithaca International School. Our physics faculty, that is our Seshagiri sir and uh, Kamal Kishore sir, they gave a very good hand, and this uh, the child were able to excel in this due to their hard work and the support given by our chairman sir. Our management gives a better support for all the activities going beyond our textbook. So the children are able to excel very well and they showcase their tes- talent and the skills are exhibited in the world platform. So uh, we are striving to do more in the future, and we get all our students will be staged in the world world platform, so that, uh, we have more Ithakians waiting to show their skill in the future year.
దాని.
Afternoon. My name is Muhammad Ayman and my project name is Nautilus, which is basically inspired from an organism that lives in the sea known as Nautilus. I was inspired because the shell of the organism is very compact and is very resistant, very, very resistant to damage. That's the, this is the reason why I've picked my project name as Nautilus, and I'm also inspired by another space probe which was made by Mars, which is known as Nautilus X. My unique aspect of this project is the oxygen and water generation, which has almost up to, uh, which can work in almost up to ninety-seven percent cap, uh, efficiency because of the, uh, way and the method I, uh, manufacture it. And the special materials which, which I used in the project are, is, uh, tungsten reinforced niobium, which I researched a lot about, and some special aluminum alloys. My project is located in the orbit of Mars, and in the it takes it extracts resources from the two Mars moons known as Phobos and Deimos. It extracts the nitrogen and the oxygen, uh, which is required to sustain the life in Nautilus, and, uh, it also makes it so that the people living there are very comfortable and, uh, they have a very good life, because, uh, this compact design is expandable, as the pods which I have, uh, made in the non-rotating centralized hub rotate a lot and create artificial gravity. And this project is
Everyone, this is Maikshit and my project is named as Fulmen. Fulmen is referred as a weapon of King of God Zeus. This settlement is located in the Jovian system, the group of Ju- uh, the group of Jupiter and its moons. The major moons of Jupiter is Cal- Callisto, Ganymede, Europa and Io. My settlement Fulmen will be orbiting around U- Europa, which has potential of and harbors water. Fulmen will get water and other exigencies from uh, moons and uh, Trojan asteroids. The resources will be reused again and again for resource uh, sustainable resource development. Fulmen's assemb- assembling is unique regarding other con- concerning about others one. Fulmen uh, assembling starts by T A M S, Trojan assemb- asteroid and mining resources. These mining, uh, shuttles and pro- probes will extract the resources from the moons and asteroids, will convert and shape them into the required shapes. The primary shapes are hexagon, cube, cuboid. The, these, sha- these fundamental shapes we can build multiple sh- uh, required shapes like torus, cylinder, and et cetera.